హఠాత్తుగా జీవితం తలకిందులైంది. ఏ పాపం ఎరుగని ఓ నిరుపేద యువకుడు ఊహించని విధంగా రక్షకభటుల చేతిలో తీవ్రవాదిగా ముద్ర వేయబడి ఖైదు పాలయ్యాడు. ఆ వార్త పిడుగులా అతని మీద పడింది. భయం, నిరాశ అతడిని చుట్టుముట్టాయి. తనను నమ్ముకుని బతుకుతున్న వృద్ధ తల్లిదండ్రుల గతి ఏమవుతుందో అని తల్లడిల్లిపోయాడు. అప్పుడే తండ్రి నుండి వచ్చిన లేఖ అతని దుఃఖాన్ని మరింత పెంచింది. ఉన్న కొద్దిపాటి పొలాన్ని దున్నేవారు లేక అది బీడు భూమిగా మారుతోందని ఆ లేఖలో తండ్రి ఆవేదనగా రాశాడు. బతుకు భారమైపోయింది. మరణమే శరణ్యమనిపించింది అతనికి. అలాంటి చీకటి క్షణాల్లో అతడికి రామాయణంలోని వాల్మీకి మహర్షి చెప్పిన ఒక మాట మెరుపులా తట్టింది. జీవన్ భద్రాణి పశ్యతి, అంటే బతికి ఉంటే శుభాలు చూడవచ్చునని. చనిపోయి సాధించేది ఏముంది? తనను తానే ఓదార్చుకున్నాడు. మెల్లగా అతని మదిలో ఒక ఆలోచన మెదిలింది. ఆ నిరాశలోనూ ఒక చిన్న ఆశ చిగురించింది. ఏం చేయాలో నిర్ణయించుకుని వెంటనే తండ్రికి ఒక ఉత్తరం రాశాడు. వారం తిరిగేసరికి తండ్రి నుండి బదులు వచ్చింది. ఆ లేఖలోని విషయం అతడిని ఆశ్చర్యపరిచింది. తమ పొలాన్ని రక్షకభటులే స్వయంగా దగ్గరుండి దున్నించారని, వారు అలా ఎందుకు చేశారో అర్థం కాలేదని తండ్రి రాశాడు. తన ఉపాయం ఫలించినందుకు ఆ యువకుడు లోలోపల సంతోషించాడు. వెంటనే మరో ఉత్తరం రాశాడు. నా మొదటి ఉత్తరాన్ని రక్షక భటులు తెరిచి చూస్తారని నాకు ముందే తెలుసు. అందుకే ఆ భూమిలో కొన్ని ఆయుధాలను దాచిపెట్టానని నీకు రాశాను. ఇప్పుడిక నీవు సమయం చూసుకుని ఓపికగా విత్తనాలు చల్లు అని రాశాడు. ఆశ మనిషిని బతికిస్తుంది. సరైన ఆలోచన ఆ బతుక్కి ఒక దారి చూపిస్తుంది. ఇదే ఈ కథలోని ముఖ్యమైన సందేశం. ఇలాంటి ఆశ, ఓదార్పు యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే మరొక ఉదంతం విక్టర్ ఫ్రాంకిల్ జీవితంలో జరిగింది. మాన్ సెర్చ్ ఫర్ మీనింగ్ అనే గొప్ప పుస్తకాన్ని రచించిన ఆయన ఒక ప్రఖ్యాత మానసిక వైద్య నిపుణులు. ఒకరోజు అర్ధరాత్రి ఆయనకు ఒక మహిళ నుండి ఫోన్ వచ్చింది. ఆమె తీవ్ర నిరాశలో కూరుకుపోయి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నట్లు చెప్పింది. జీవితంలో తాను అన్నింటినీ కోల్పోయానని, ఇక బతకాలని లేదని ఆమె విలపించింది. విక్టర్ ఆమెను శాంతపరిచే ప్రయత్నం చేస్తూ ఆ దారుణమైన నిర్ణయానికి గల కారణాలను తెలుసుకున్నారు. జీవితం యొక్క విలువను, ఆమె తన సమస్యలను ఎలా అధిగమించగలదో వివరించారు. బతకడానికి ఉన్న అనేక మార్గాలను గురించి ఆమెతో చాలాసేపు మాట్లాడారు.
చాలా రోజుల తర్వాత ఆ మహిళ విక్టర్ను కలిసింది. ఆమెను ఏ విషయం ఓదార్చిందో, ఏది ఆమె ఆలోచనను మార్చిందో తెలుసుకోవచ్చా అని విక్టర్ అడిగారు. ఆమె చెప్పిన సమాధానం విక్టర్ను కదిలించింది. తీవ్రమైన నిరాశలో మునిగిపోయి చావుబతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న నాతో మీరంతసేపు ఓపికగా మాట్లాడటమే నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. మీ మాటలు నాలో బతుకు మీద ఒక చిన్న ఆశను చిగురింపజేశాయి అని ఆమె బదులిచ్చింది. ఈ రెండు కథలు మనకు ఒక ముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తున్నాయి. మనం ఒకరికి సహాయం చేయలేకపోయినా కనీసం వారి బాధను ఓపికగా విని కొన్ని మంచి మాటలతో ఓదార్చగలిగితే ఒక జీవితాన్ని నిలబెట్టగలుగుతాం. ఇది ఒక రకమైన బాహ్య ప్రేరణ. కేవలం బతకడమే కాదు, మన చుట్టూ ఉన్నవారిని కూడా బతికించాలనే ఆలోచనతో జీవించడమే నిజమైన మానవత్వమని ఈ కథలు చాటి చెబుతున్నాయి. ఆశ ఒక దివ్వెలా మనల్ని ముందుకు నడిపిస్తుంది. సరైన ఆలోచన ఆ దివ్వెకు వెలుగునిస్తుంది. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నమ్మకం ఒక శక్తివంతమైన సాధనం. అది మనిషిని లక్ష్యం వైపు నడిపిస్తుంది. కాల పరీక్షకు నిలబడిన నమ్మకాలు విలువలుగా మారుతాయి. మన బుద్ధి మరియు మనస్సు నిర్మించే బలమైన వ్యవస్థలే ఈ నమ్మకాలు. నేను ఇది చేయగలను అనే దృఢమైన సంకల్పంతో నమ్మకం మనల్ని కార్యోన్ముఖుల్ని చేస్తుంది. అసాధ్యం అనుకున్నది కూడా నమ్మకంతో సుసాధ్యమవుతుంది. గతంలో గాలిలో మనిషి ఎగరడం కేవలం ఊహగా ఉండేది. కాని రైట్ సోదరులు ఆ నమ్మకాన్ని సవాల్ చేశారు. గగనయానం అసాధ్యం కాదని వారు బలంగా నమ్మారు. అంతేకాదు, దానికోసం ప్రత్యేక వాహనాలను కూడా సృష్టించగలమని విశ్వసించారు. తమ దృఢమైన నమ్మకంతో అవిశ్రాంతంగా ప్రయత్నించి ఎగిరే విమానాన్ని నిర్మించి ఆకాశంలో విహరించి చూపించారు. వారి నమ్మకం అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. భౌతిక శాస్త్రవేత్త రాబర్ట్ మిలికన్ పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో నోబెల్ బహుమతి పొందారు. అణువుకు ప్రపంచాన్ని శాసించగల శక్తి ఉందని ఆయన బలంగా విశ్వసించారు. ఆయన సహచర శాస్త్రవేత్తలు ఆయన నమ్మకాన్ని హేళన చేస్తూ, అణువులో అంత శక్తి ఉంటుందా? ఇది కేవలం కల అని అన్నారు. కాని మిలికన్ తన నమ్మకాన్ని విడిచిపెట్టలేదు. ఓపెన్హైమర్, నీల్స్ బోర్ మరియు ఐన్స్టీన్ వంటి శాస్త్రవేత్తలు మిలికన్ నమ్మిన దానిని మరింత లోతుగా పరిశోధించి అణుశక్తి యొక్క ప్రాధాన్యతను ప్రపంచానికి చాటి చెప్పారు. వారి నమ్మకం విజ్ఞాన శాస్త్రంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలికింది. మరో గొప్ప శాస్త్రవేత్త థామస్ ఆల్వా ఎడిసన్ మానవ జీవితాన్ని సుఖవంతం చేసే ఉపయోగకరమైన ఆధునిక పరికరాలను అందుబాటులోకి తీసుకురాగల సామర్థ్యం తనకు ఉందని గట్టిగా విశ్వసించారు. ఈ నమ్మకంతో ఆయన అనేక ప్రయోగాలు చేశారు.
ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా వెనుకడుగు వేయకుండా శ్రమించారు. చివరకు విద్యుద్దీపం వంటి అనేక గృహోపకరణాలను రూపొందించి మానవ జీవితాన్ని వెలుగుమయం చేశారు. ఆయన నమ్మకం మానవాళికి గొప్ప వరంలాంటి ఆవిష్కరణలను అందించింది. మనిషికున్న నమ్మకాలన్నింటిలో దేవుడిపై నమ్మకం చాలా బలమైనది మరియు ప్రత్యేకమైనది. ఈ నమ్మకం ఉన్న వ్యక్తి ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా తన అంతరంగంలోకి తొంగి చూసుకునే శక్తిని పొందుతాడు. తన నిజ స్వరూపాన్ని తెలుసుకుంటాడు. వేదాంతం ఈ శక్తిని తత్వమసి అంటుంది. అంటే నువ్వే అది అని అర్థం. స్వామి వివేకానంద చెప్పినట్లుగా తనపై తనకు నమ్మకం లేనివాడే నాస్తికుడు. ముక్కోటి దేవతల ప్రస్తావన ఎందుకని ఆధ్యాత్మిక సాధనల ద్వారా వచ్చే ఆత్మశ్రద్ధ ఒక్కటి చాలని ఆయన ఉద్ఘాటించారు. దేవుడిపై నమ్మకం పెంపొందించడానికి వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, పురాణాలు మరియు ధర్మశాస్త్రాలు వంటి జ్ఞాన సంపద మనకు అందుబాటులో ఉన్నాయి. వేదాంతులు చేసేదంతా తత్వ విచారణ, అంటే సత్యాన్వేషణ. దేవుడిపై నమ్మకానికి మరియు తార్కిక వాదనలకు మధ్య ఉన్న అంతరాన్ని పూడ్చుతూ బలమైన కారణాలతో దేవుడు ఉన్నాడనే నమ్మకం మనిషిలో బలపడేలా చేస్తుంది. వేదాంతంలో ప్రత్యేకించి ఏ ఒక్క దేవుడి ప్రస్తావన ఉండదు. అది నిర్గుణమైన బ్రహ్మం గురించి మాట్లాడుతుంది. దేవుడు ఎప్పుడూ మనిషిని నిరాకరించడు. తనను ఆశ్రయించిన వారిని వారి పాపపుణ్యాలతో సంబంధం లేకుండా అనుగ్రహిస్తానని భగవద్గీతలో స్వయంగా చెప్పిన మాట మనకు గుర్తుకు వస్తుంది. దేవుడు కేవలం భౌతిక ప్రపంచం నుండి బయటపడటానికి ఉన్న మార్గం మాత్రమే కాదు, తాను చేరుకోవలసిన ఏకైక గమ్యం అని నమ్మిన వ్యక్తి దేవుడు ఎవరు, ఎక్కడ ఉంటాడని ప్రశ్నించడు. అతని బలమైన నమ్మకమే అతనికి సరైన మార్గాన్ని చూపే దివ్వెలా పనిచేస్తుంది. నమ్మకం ఒక దిక్సూచిలాంటిది. అది మనల్ని సరైన దిశలో నడిపిస్తూ లక్ష్యాన్ని చేరుకునేలా చేస్తుంది. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.